Praise the Lord. దేవునికి స్తోత్రం. సార్వత్రిక సంఘములో ఉన్న ప్రియమైన సహోదరులు సహోదరులందరికీ యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యమనే అద్దంలో మనము ధ్యానించుచున్న యేసుక్రీస్తు ప్రభువారు ఉపమాన రీతిగా చెప్పిన విత్తువాని ఉపమానములో రెండవ భాగం రాతి నేల మీద విత్తబడిన వాక్యము. రాతి నేల మీద విత్తబడిన విత్తనం అదేంటండి అంటే, దేవుని యొక్క వాక్యము నుండి మనం పరిశీలన చేస్తున్నట్లయితే మత్తయి సువార్త 13వ అధ్యాయము 5వ వచనంలో దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయేను అని యేసుక్రీస్తు ప్రభువారు చాలా విపులీకరణముగా దేవుని యొక్క వాక్యమును వివరించటం మనం గమనించవచ్చండి. విత్తువాడు తన విత్తనములను విత్తుచూ ఉండగా మొదటి భాగములో కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడినట్లుగా మనం గమనించాం. రెండవ భాగములో కొన్ని విత్తనాలు రాతి నేల మీద పడ్డాయంట. అనగా మన్ను చాలా తక్కువగా ఉన్న నేల మీద పడ్డాయి. ప్రభు అంటున్నారు మన్ను లోతుగా లేదు. ఏమండి, ఎక్కడైనా రాళ్ళు ఉంటే రాళ్ళ మీద వర్షానికి గాలికి కొద్దిగా ఒక 2-3 లేయర్స్లో మట్టి అనేది ఏర్పడుతుంది, కానీ అది లోతుగా ఉండదు. ఏమైనా విత్తనములు గాలి వలన కానీ, పక్షుల వలన కానీ, జంతువుల వలన కానీ ఆ రాళ్ల మీదకి వెళ్ళినప్పుడు అవి మొలుస్తాయి, కానీ ఎక్కువ కాలం నిలిచి ఉండవు. యేసుప్రభువారు అంటున్నారు 6వ వచనంలో, సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున అవి ఎండిపోతాయి అంటారు. నిజమేనండి. ఏదైనా రాతి మీద మొక్క మొలుస్తున్నప్పుడు కొంతకాలం నీరు అందినంత వరకు, ఆ మట్టిలో తేమ ఉన్నంత వరకు ఆ మొక్క వేపుగా కనిపిస్తుంది. ఆ తర్వాత సూర్యుడు బాగా ప్రకాశించగానే, ఎండ దాని మీద ప్రభావం చూపగానే ఆ మొక్క ఎండిపోతుంది. ప్రభువు ఈ యొక్క వాక్యముల గురించిన వివరణ ఇస్తున్నారు చూడండి. అదే మత్తయి సువార్త 13వ అధ్యాయము 20వ వచనంలో యేసు ప్రభువారు ఈ రీతిగా సెలవిస్తున్నారు, అతనిలో వేరు లేనందున ఏమండి, ఎందుకు వేరు లేదు? రాతి నేల మీద విత్తబడిన విత్తనము కొంత పైన 2-3 లేయర్స్లో మట్టి ఉన్నంత వరకు మొక్క పెరుగుతుందండి. ఆ తర్వాత నీరు అందదు, అందువల్ల మొక్క ఎండిపోతుంది. ఇప్పుడు రాతి నేల అనే హృదయం మీద విత్తబడిన వాక్యము మొలుస్తుంది. యేసు ప్రభు కొరకు నిలబడాలనిపిస్తుంది, కానీ లోపలికి చొచ్చుకుని పోలేదు. అంటే మానవుని యొక్క హృదయం ఇక్కడ ఎలా ఉందంటే రాతి నేలను పోలి ఉంది. మానవుని యొక్క హృదయము రాతి నేల, గట్టిగా పైనేదో మట్టి ఉన్నది, మెత్తని హృదయం ఉంది కొద్దిగా పైన, అది ఉన్నంత వరకునే మొక్క మొలుస్తుంది, వేరింకా లోపలికి దిగదు. ఏంటంటే మానవుని హృదయము అంత రాతిగా ఉందంటే మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనాన్ని మనం గమనించినట్లయితే మానవుని హృదయంలో ఎన్నో బండరాళ్ళు ఉన్నాయి. ప్రభు అంటారు, మానవుని హృదయంలో ఉండి, అనగా మనుషుని హృదయంలోంచి దురాలోచనలు, నరహత్యలు, కాముకత్వము, అపవిత్రత, అహంభావము, గర్వము మొదలైనవి అన్నీ మనుషుని యొక్క హృదయంలోంచి వచ్చి మనుషుని అపవిత్రం చేస్తాయి. ఇవేంటి బండరాళ్ళు. ఈ బండరాళ్ళన్నీ మనిషి యొక్క హృదయంలో ఉంటాయి. నువ్వు దేవుని మందిరానికి వెళ్తావు, ఈ బండరాళ్ళు తొలగించుకోవు. అందువల్ల దేవుని యొక్క వాక్యము పై పైనే మొలుస్తుంది, లోపలికి చొచ్చుకుని పోదు. వాక్యం ఏంటంటే నేను మారాలి మారాలి అనుకుంటావు, అవదు. వాక్యం పై పైనే ఉంటుంది, లోపలికి దిగదు. దిగాలంటే ఈ హృదయంలో గూడు కట్టి ఉన్న మార్కు సువార్త 7వ అధ్యాయం 21 వచనంలో ఉన్న ఆ పాపం అనే బండరాళ్ళన్నీ బయటకు రావాలి. ఎలా వస్తాయి? యేసు క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడుట ద్వారా. అయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, కొంతకాలం నిల్చును కానీ వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలగగానే అభ్యంతరపడును అంటున్నారు ప్రభు. నిజమేనండి, కొంతకాలం ఆనందిస్తారు, ఎందుకంటే హృదయం మార్చబడలేదు, హృదయం యేసు ప్రభు రక్తంలో కడగబడలేదు, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎప్పుడైతే వాక్యము నిమిత్తము శ్రమ కలుగుతుందో, హింస కలుగుతుందో అభ్యంతరపడతారంట. వాక్యం అంటే యేసుక్రీస్తు ప్రభువే వాక్యము, యేసుక్రీస్తు ప్రభువే వాక్యము. ఆ వాక్యమైన దేవుని నిమిత్తము, యేసుక్రీస్తు ప్రభు నామం నిమిత్తము శ్రమ కలిగే టయానికి, అయ్య బాబు ఈ భక్తితో నాకు సంబంధం లేదండి, దేవుడికి నాకు సంబంధం లేదని వెళ్ళిపోయే మనుషులు ఎంతోమంది ఉన్నారండి. వాక్యము నిమిత్తం శ్రమ అంటే, వాక్యము నిమిత్తం కష్టమంటే తట్టుకోలేరు, ఆ శ్రమని అనుభవించడానికి ఇష్టపడలేరు. దేవుని మందిరానికి వెళ్తున్నావు, యేసుక్రీస్తు ప్రభుని దేవుడికి అంగీకరించావు, కానీ వాక్యము నీ హృదయం లోపలికి చొచ్చుకొని పోకుండా అడ్డంగా బండరాళ్ళు ఉండడం వల్ల యేసు ప్రభు నిమిత్తం నీకు శ్రమ కలగగానే అయ్య బాబు ఇంక భక్తి వద్దండి అని వెళ్ళిపోతున్నావు. అది నీకే నష్టం.
ఈరోజు పరిస్థితులు ప్రపంచంలోను, భారతదేశంలోను, ఆంధ్రప్రదేశ్లోను ఇదే పరిస్థితులు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు రాకడకు సూచనగా ఇవన్నీ జరగబోతూ ఉన్నాయండి. దేవుని వాక్యము నిమిత్తము, యేసుక్రీస్తు ప్రభు ప్రశస్తమైన నామము నిమిత్తము, పరలోక రాజ్య నిమిత్తము శ్రమ. ఇవి శ్రమ దినాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ మీద కూడా శ్రమ రాబోతుంది. యేసు ప్రభు నమ్ముకున్న కనుక నీ ఉద్యోగం క్యాన్సల్. యేసు ప్రభు నమ్ముకున్న కనుక మీకు చదువులు లేవు. యేసు ప్రభు నమ్ముకున్నారు కనుక మీకు రాయితీలు లేవు. యేసు ప్రభు నమ్ముకున్న కనుక మీకు రేషన్ కార్డు లేదు. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న కనుక మీకు వ్యాపారం చేసే అధికారం, అవకాశం మీకు లేదు. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న కనుక నీకు శ్రమ, కష్టము, లావాదేవీలు ఉండవు, కొనుక్కునే అవకాశం ఉండదు, అమ్మే అవకాశం ఉండదు. రాబోయే దినాలు ఇవన్నీ జరగబోతూ ఉంటాయి. నీవు కనుక రాతి నేల మీద విత్తబడిన వాడుగా ఉంటే ఏమవుతుందంటే శ్రమ, కష్టం రాగానే యేసు ప్రభుకి నాకు సంబంధం లేదని దేవునికి దూరంగా వెళ్ళిపోయే అవకాశం. అలా ఉండకూడదండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ఉదయకాల సమయం ముందు నిన్ను బ్రతిమలాడుకుంటూ ఉన్నారండి. అలా ఉండకూడదని. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవు. లూకాసువార్త 12వ అధ్యాయము 4వ వచనం నుంచి ఈ రీతిగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే ఎవరికి భయపడాలి? నీకు వాక్యము లోపలికి వెళ్ళలేదు కదా, నీ హృదయం కడగబడలేదు కదా, అందువల్ల శ్రమ వచ్చినా కష్టం వచ్చినా నీవు తొలగిపోయే స్థితిలో ఉన్నావు కదా. అలా తొలగిపోకూడదని ప్రభు నిన్ను బ్రతిమలాడుతున్నాడు. ఏం చేయాలో చెప్తున్నారు చూడండి. లూకాసువార్త 12వ అధ్యాయం 4వ వచనంలో, నేను చెప్పినదేమనగా దేహమును చంపిన తరువాత మరేమీ చేయనేరని వారికి భయపడకుడి. ప్రభు అంటున్నారు, దేహాన్ని ఈ లోకంలో ఎవరైనా చంపగలిగితే మన దేహాన్ని చంపుతారని, ఈ దేహాన్నే మనల్నే చంపుతారు. ప్రభు అంటున్నారు, దేహాన్ని చంపిన తర్వాత మరేమీ చేయలేని వారికి భయపడొద్దు. మీరు ఎందుకు భయపడతారు? సృష్టికర్త అయిన దేవుని నామం కొరకు నీకు శిక్ష వస్తే, యేసుక్రీస్తు ప్రభు నామం కొరకు నువ్వు చనిపోవలసిన అవకాశము, సమయం వస్తే ప్రేమతో దాన్ని స్వీకరించాలండి, అంగీకరించాలండి. దేవుని రాజ్యాన్ని పొందుకునే అవకాశం ప్రభు అంటున్నాడు, మీరు వారికి భయపడొద్దు. వారు కొడతారనో, తిడతారనో, అవమానపరుస్తారనో, ఉద్యోగం తీసేస్తారనో, చదువుకొని ఎవరనో, కొనరెవరనో, ఓ వ్యాపార లావాదేవీలు జరగనివ్వరనో, రేషన్ కార్డు ఇవ్వనివ్వరనో వారి కొరకు భయపడొద్దు. ప్రభు అంటున్నారు, ఎవరికి భయపడాలో ప్రభు చెప్తున్నారు 5వ వచనంలో, ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియచేదునో, చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి గలవానికే భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్తున్నాను. నిజమేనండి, ఈ లోకంలో మరణించిన తరువాత ఆత్మను శరీరమును నరకంలో త్రోయగలిగిన శక్తి కలిగిన ఒకే ఒక దేవునికి మనం భయపడాలి. ఎందుకంటే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీవు ఎంత పాపివైనా, ఎంత ఘోరమైన దుర్మార్గంలో ఉన్నా ఆయన నిన్ను క్షమించడానికి మహోన్నతుడైన దేవుడు 2000 సంవత్సరాల క్రితం నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన శరీరం అంతా తుట్లుగా మార్చబడిపోయింది. ఎందుకు తెలుసా? ఆయన రాజ్యం నిన్ను చేర్చుకోవాలని, ఆయన నిన్ను విమోచించాలని.
ఆయనకే భయపడాలి. ఆయనకే భయపడితే ఆయన రాజ్యంలో మనం చేర్చుకోబడతాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఓ దేవుని నమ్ముకున్న యేసుక్రీస్తు ప్రభు నామములో ఉన్నావు, దేవుని మందిరానికి వెళ్తున్నావు, కానీ ఇంకా వాక్యాన్ని హృదయంలోకి వెళ్ళనివ్వట్లేదా? మోసకరమైన నీ హృదయం నుండి నువ్వు మార్చబడాలని ఆలోచన నీకు లేదా? దేవుని యొక్క వాక్యం అంటుంది, మార్కు సువార్త 7 అధ్యాయం 21 వచనంలో రాయబడినట్లుగా, మానవుని హృదయంలో ఉన్న బండరాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని హృదయం లోపలికి చొచ్చుకొని పోనివ్వవు. నీవు కూడా అలాగే ఉన్నావా? నీవు కూడా నామకార్థంగా ఉన్నావా? ఈ ఉదయకాలం మందు యేసు ప్రభు నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నారు. అలా నామకార్థంగా ఉంటే యేసు ప్రభు నిమిత్తం నీ మీద ఒక శ్రమ, హింస వచ్చినప్పుడు నువ్వు తొందరపడతావు. ఆయన ఎవరో నాకు తెలియదని చెప్పేస్తావు. తద్వారా నరకానికి వెళ్ళిపోయే అవకాశాన్ని నువ్వు కొని తెచ్చుకుంటున్నావు. అలా కాకూడదని యేసు ప్రభు ఈ ఉదయకాలం మందు నిన్ను బ్రతిమలాడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు పక్షమున పరిశుద్ధాత్మ దేవుని సహాయం చేత నేను కూడా నిన్ను బ్రతిమలాడుతున్నానండి. అలాంటి పరిస్థితి నీ జీవితంలో ఉంటే, అలాంటి పరిస్థితి, అలాంటి భక్తి నీ జీవితంలో ఉంటే దాన్ని తృణీకరించండి. దేవుని కొరకు రోషము కలిగిన వాడుగా నిలబడండి. యేసుక్రీస్తు ప్రభు నామము కొరకు శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, హింస వచ్చినా నిలబడే స్థితిలో ఉండే భక్తిని సంపాదించుకోండి. ప్రభు మీకు అట్టి రీతిలో సహాయం చేసి యేసు ప్రభు కొరకు నిలబడే కృప అనుగ్రహించి మెత్తని హృదయముగా మేము హృదయాన్ని చేసి మీ హృదయాల్లో దాచబడి ఉన్న బండరాళ్ళని తొలగించే ఆయన కృప కలిగిన హస్తం మీ మీద వేయాలని కోరుకుంటున్నాను. ప్రభు మీకు సహకారిగా ఉండి నడిపించునుగాక. మీ అందరికీ వందనాలు. ఈ వాక్యము ద్వారా మీరు బలం పొందుతున్నట్లయితే అనేకులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడిపింపులోనికి నడిపించబడడానికి మీరు ఎంతగానో తోడ్పడిన వారుగా ఉంటారు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీ అందరికీ వందనాలు. Praise the Lord.